హలో అండి అందరికీ, ఈ వీడియోలో blouse cutting అయితే చూపించబోతున్నాను. దీనికి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి 9 ఇంచులు అండి. చెస్ట్ లూజు 9 ఇంచులు చెస్ట్ లూజు, ఒక 2 ఇంచులు ఖర్చు కోసం, అంటే 36 సైజ్ అనమాట. ఇది 36 సైజ్ బ్లౌజ్. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నట్టు. కొంచెం అంటే కొంచెం బ్లౌజ్ హైట్ కొంచెం పొడవు పెడుతున్నాను, ఎక్కువ లేకుండా పొడవు ఒక పాయింట్ పొడవు పెడుతున్నాను. ఈ విధంగా ఖర్చు కోసం అయితే గీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేటప్పటికి 3, ఆడికి 5.5 అయ్యింది. చంక డౌన్ కూడా 5.5 అయితే తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ ఈ విధంగా మధ్యలోకి అయితే తీసేసుకోండి. బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని వీపు మధ్యలోకి తీసేసుకున్న తర్వాత ఇది ఎంతైతే ఉందో ఇంకొక పాయింట్ దించుకుందాం అనమాట. నెక్ కూడా ఇక్కడికి రౌండ్ నెక్ పెట్టేసానండి. దీనికి కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేద్దాం. ఇలా క్రాస్గా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. ఇలాగా ఇలా క్లాత్ అనేది కదలకుండా దీని మీద ఏమన్నా పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఫస్ట్. ఈ బ్లౌజ్ ఎంతైతే ఉందో అంత చెస్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలాగైతే మర్చేసుకోండి. ఇలా మర్చేసుకున్న తర్వాత ఇలా ఒక లైన్ అయితే గీసేసుకొని ఇలాగ ఫ్రంట్ నెక్ కూడా కొంచెం అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అవుట్ సైడ్ మొత్తం ఫస్ట్ కట్ చేసుకుందామండి. మళ్ళీ కట్ చేయడానికి నీట్గా అడ్డం లేకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే అవుట్ సైడ్ నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అది బ్లౌజ్ అయితే తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్కి నెక్ ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి కరెక్ట్గా. ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ ఎంతైతే వస్తుందో అంత కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలాగ, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి షేప్ అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు తీసుకోండి, 2 ఇంచులు ఈ విధంగా. ఇది ఫ్రంట్ నెక్, ఇది షేప్ అన్నమాట. డాట్ కోసం 2.5 ఇంచులు, పట్టడం కోసం 2 ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా 2 ఇంచుల దగ్గర ఒక కట్. ఫ్రంట్ అయితే కొంచెం అంటే కొంచెం లోత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఇంతే. ఇలా అయితే మనము బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను. బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించే తీసుకోవాల్సి వస్తుంది మనము. 4.5 ఇంచులు తీసుకోండి, 3.5 ఇంచులు తీసుకోండి, 3.5 ఇంచులు తీసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోతుంది. 4.5, 3.5, 3.5 ఈ కొలతలో షేప్ బెల్ట్ అంటే వీళ్ళ సైజుకి పట్టి మనం తీసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.